కాళోజీ నారాయణరావు ఉమ్మడి వరంగల్ జిల్లాకు మరియు కాళోజీ నారాయణరావు పేరుకి తెలంగాణకి భారతదేశం మొత్తానికి సంబంధించి పద్మవిభూషణ్తో సన్మానించినటువంటి సత్కరించినటువంటి గొప్ప మనిషి కాళోజీ నారాయణరావుగా ఇవాళ అందరూ గుర్తిస్తున్నారు, గర్విస్తున్నారు కూడా. ఇవాళ 111వ జయంతి. ఈ కాళోజీ నారాయణరావు గురించి చెప్పాలంటే నా కూడా ఫస్ట్ గుర్తుకొస్తుంది ఆయన చేసినటువంటి త్యాగాల గురించి కానీ, ఆయన రాసినటువంటి తెలుగు కవిత్వం గురించి కానీ, ఆయన పోరాడినటువంటి బ్రిటిష్ కాలానికి వ్యతిరేకంగా ఒక ఫ్రీడమ్ ఫైటర్గాను మరియు సంఘ సంస్కర్తగాను ఆయన రాసినటువంటి పద్యాలు కానీ, గద్యము కానీ, పత్రిక కానీ అవన్నీ కూడా ఎంత చెప్పినా కూడా తక్కువే. కాబట్టి 1992లో పద్మవిభూషణ్తో భారతదేశం సత్కరించింది. కాబట్టి ఇవాళ అందరికీ కూడా ఆదర్శదాయకంగా తెలంగాణ ఆయన ఆశించినటువంటి కలలు కనినటువంటి తెలంగాణ రాష్ట్రము సిద్ధించింది. కాబట్టి కష్టాలైతే తీరలేదు, నష్టాలైతే తీరలేదు. ఎక్కడ వేసిన గొంగళి ఇక్కడి వరకు ఇప్పటి వరకు ఏ రకంగా చూసినా కూడా, ఎంత సమృద్ధి జరిగినా కూడా అభివృద్ధి ఎప్పుడు మానవ దృష్టితో మానవ అవసరాలతో తక్కువే కనబడుతుంది. కాబట్టి అప్పుడు ఉన్నటువంటి స్వేచ్ఛ కంటే ఇప్పుడున్నటువంటి స్వేచ్ఛ ఎక్కువగా కనబడుతున్నప్పటికీ కూడా వీటి ఈ యొక్క స్వేచ్ఛ రెస్ట్రిక్షన్స్ చుట్టూ రిస్ట్రిక్షన్స్ వర్తించి ఆ యొక్క స్వేచ్ఛనే స్వేచ్ఛగా అనుకుంటున్నటువంటి ఈ బానిసత్వాన్ని కూడా కాళోజీ నారాయణరావు బ్రతికుంటే ఏ భాషలో చెప్పేవారో, ఏ భాష్యం చెప్పేవారో ఇది ఊహించడానికి పెద్ద కష్టమేమి కాదు. తెలుగు తెలిసినటువంటి వాళ్లకు, కాళోజీ నారాయణరావు కవిత్వం గురించి తెలిసినటువంటి వాళ్లకు, తెలంగాణలో బ్రతుకుతున్నటువంటి వాళ్లకు ఏది కొత్త కాదు, ఏది పాత కూడా కాదు.